Hi friends, welcome back to our channel. భారతదేశపు అగ్రగామి ఎలక్ట్రిక్ స్కూటర్ తయారీ సంస్థ ఓలా ఎలక్ట్రిక్ అప్డేటెడ్ వెర్షన్ స్కూటర్లను ఇటీవల లాంచ్ చేసింది. ఓలా 18 నెలల వ్యవధి అప్డేట్ కు కట్టుబడి ఓలా జెన్-3 ప్లాట్ఫామ్ కు వెళ్లింది. ఇది జెన్-2 కంటే గణనీయమైన అప్గ్రేడ్ అయిన మరింత సరసమైన ధరలతో అందుబాటులో ఉండనుంది. ఈ నేపథ్యంలో ఓలా జెన్-3 స్కూటర్ల గురించి మరిన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఓలా జెన్-3 స్కూటర్లు కేవలం 79,999 ధరతోనే కంపెనీ అందుబాటులో ఉంచింది. ఓలా కంపెనీ తమ వెబ్సైట్, అధీకృత డీలర్షిప్ల్లో ఈ స్కూటర్ల విక్రయాలను ప్రారంభించింది. ఈ స్కూటర్ల డెలివరీలు వచ్చే 15 రోజుల్లో ఫిబ్రవరి మధ్యలో ప్రారంభమవుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఓలా S1 Gen 3 శ్రేణిలో ఇప్పుడు 2 kWh, 3 kWh, 4 kWh battery ఎంపికల్లో S1 X 4 kWh battery pack ఎంపికలతో, S1 X Plus 3 kWh, 4 kWh ఎంపికలతో, S1 Pro కొత్త flagship S1 Pro Plus kWh 5.3 kWh battery ఎంపికలతో launch చేయనున్నారు. ఓలా కొత్త flagship S Pro Plus 5.3 kWh ధర 1,69,999గా ఉంది. అయితే కేవలం లాంచ్ ప్రైజెస్ అంటే ఈ ధరల్లో కేవలం 7 రోజుల్లో స్కూటర్లను బుక్ చేసుకోవచ్చు. తర్వాత ఓలా కంపెనీ ఈ ధరలను పెంచే అవకాశం ఉంటుంది. జెన్-3 శ్రేణి ఎలక్ట్రిక్ స్కూటర్లతో ఓలా జెన్-2 కంటే 15% ఎక్కువ శ్రేణిని క్లెయిమ్ చేస్తూ బోర్డు అంతటా బ్రేక్ బై వైర్ టెక్నాలజీని పరిచయం చేస్తుంది. ఇది పేటెంట్ పొందిన బ్రేక్ సెన్సార్ ను ఉపయోగిస్తుంది. అలాగే సింగిల్ ఛానల్ ఏబిఎస్ తో కలిపి ఓలా డ్యూయల్ ఏబిఎస్ అని కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. ఓలా జెన్-3 వేరియంట్ లో మిడ్ మౌంటెడ్ మోటార్ ఆకర్షిస్తోంది. అలాగే ఈ స్కూటర్ డ్రైవ్ ట్రైన్ ఇప్పుడు బెల్ట్ డ్రైవ్ నుంచి చైన్ డ్రైవ్ కు మార్చారు. అలాగే ఓలా మూవ్ OS 5 వేదికపై DIY mode తో ప్రకటించారు. Road trip mode, Bharat mode వంటి మరిన్నిటితో పాటు స్మార్ట్ వాచ్ యాప్ ఇంటిగ్రేషన్ ఆకట్టుకుంటుంది. ఓలా S1 X Gen 3 తో కూడా ఓలా 4.3 ఇంచెస్ పరిమాణంలో సెగ్మెంటెడ్ కలర్ LCD డిస్ప్లేను అందిస్తుంది. ఓలా S1 X Gen 3 4 kWh battery pack variant ను ఎంచుకుంటే ఒక సింగిల్ ఛార్జ్ పై 242 కిలోమీటర్ల పరిధి, 7 kW peak power, 123 kilometres top speed ని అందిస్తుంది. S1 X Plus తో గరిష్ట వేగం గంటకు 125 కిలోమీటర్లకు పెరుగుతుంది. S1 Pro Gen 3 4 kWh ద్వారా 242 కిలోమీటర్ల పరిధి, 125 కిలోమీటర్ల గరిష్ట వేగంతో S1 X Plus మాదిరిగానే ఉంటాయి. ఈ స్కూటర్స్ తో 7 ఇంచెస్ టచ్ స్క్రీన్, వెనుక disc brakes, single channel ABS ఆకట్టుకుంటాయి. అలాగే S1 Pro Plus dual channel ABS, 13 kW peak power, ఓలాకు సంబంధించిన దేశీయ 4680 సెల్లతో 5.3 kWh battery ఎంపికతో వస్తుంది. ఈ బ్యాటరీ ఒకసారి ఛార్జ్ చేస్తే 320 కిలోమీటర్లు. ఈ స్కూటర్ గరిష్ట వేగం గంటకు 141 కిలోమీటర్లుగా ఉంది. అలాగే 5.3 kWh battery pack 320 కిలోమీటర్ల శ్రేణి అందిస్తుంది.